Hi friends, welcome to my channel. ఈరోజు పోషకాలు అధికంగా ఉండే పన్నీర్ కర్రీ గురించి మనం తెలుసుకుందాము. పన్నీర్తో రకరకాల వెజ్, నాన్ వెజ్ వంటకాలను వండుతాము. పన్నీర్ ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు అద్భుతమైన మూలం. పన్నీర్ వినియోగం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. పన్నీర్ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. శాకాహారులకు పన్నీర్ మంచి ప్రోటీన్. ఇది శరీరం సరైన పనితీరుకు అవసరమైన 9 ముఖ్యమైన అమైనో ఆమ్లాలను కలిగి ఉంటుంది. పన్నీర్ అనేది తక్కువ కార్బ్, అధిక ప్రోటీన్ కలిగిన ఆహారం. ఇది బరువు తగ్గడంలో మీకు సహాయపడుతుంది. పన్నీర్ తీసుకుంటే కడుపు నిండుగా ఉంటుంది. కండరాలను నిర్మించడంలో సహాయపడుతుంది. పన్నీర్ శాకాహారులకు ప్రోటీన్ యొక్క అద్భుతమైన మూలం. పన్నీర్ కండరాల పెరుగుదల, మరమ్మత్తు కోసం అవసరమైన అధిక నాణ్యత ప్రోటీన్ను కలిగి ఉంటుంది. పన్నీర్ని నిత్యం తీసుకుంటే ఇన్సులిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. పన్నీర్లో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం అధికంగా ఉండటంతో ఇది రక్తంలోని చక్కెర పెరగటాన్ని నివారిస్తుంది. ఎముకలు, దంతాల ఆరోగ్యానికి పన్నీర్ ఎంతో మేలు చేస్తుంది. ఎముకలు, దంతాల పెరుగుదల నిర్వహణకు అవసరమైన పోషకాలన్నీ కూడా పన్నీర్లో ఉన్నాయి. పన్నీర్తో పాటుగా కాల్షియం ఎక్కువగా ఉండే ఇతర ఆహారాలను కూడా చేర్చుకొని తినడం మంచిది. పన్నీర్లో ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచేందుకు సహాయపడే జింక్ అధిక స్థాయిలో ఉంటుంది కాబట్టి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తరచుగా ఆహారంలో చేర్చుకున్నట్లయితే జలుబు, ఫ్లూ ఇన్ఫెక్షన్స్ ప్రమాదం నుంచి తగ్గిస్తుంది. అంతేకాదు, పన్నీర్లో ప్రోటీన్ పుష్కలంగా ఉండటంతో మీరు అనారోగ్యం బారిన పడకుండా శక్తిని పెంచడంలో కీలకంగా పనిచేస్తుంది. మెదడు ఆరోగ్యానికి చాలా మంచిది. పన్నీర్ విటమిన్ B12 యొక్క గొప్ప మూలం. విటమిన్ B12 మంచి మెదడు ఆరోగ్యానికి అవసరమని నిరూపించబడింది. ఇది నాడీ వ్యవస్థ సరైన పనితీరును నిర్వహించడానికి సహాయపడుతుంది. శాకాహారుల్లో విటమిన్ B12 లోపం సర్వసాధారణం కాబట్టి శాకాహారులు ఎక్కువగా పన్నీర్ను తినడం వల్ల ఈ లోపాన్ని నుంచి మనం బయటపడవచ్చు. ఒత్తిడి, ఆందోళనను తగ్గించడంలో పన్నీరు సహాయపడుతుంది. పన్నీరు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే రుచికరమైన పోషకాలు కలిగిన ఆహారం. పన్నీర్ను మహిళలు ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. పన్నీర్ తీసుకుంటే రొమ్ము, కోలన్ వంటి క్యాన్సర్లు వచ్చే ముప్పు తగ్గుతుంది. పన్నీర్లో ఉండే మంచి క్రొవ్వు, ప్రోటీన్ల వల్ల గర్భిణీలకు వేవిళ్ళు, అలసట, బలహీనత వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇందులో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఈ రెండు కడుపులోని బిడ్డ ఎదుగుదలకు, తల్లి బిడ్డల్ని ఆరోగ్యంగా ఉంచేందుకు సహాయపడతాయి. పన్నీర్లోని పోషకాలు మహిళలకు మోనోపాజ్ దశలో ఎదురయ్యే చికాకు, ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగిస్తాయి. Thank you for watching. Please subscribe my channel.